Finally we are in Nellore. మన నెల్లూరు Missammaకి chiefguest ఎవరో చూసేద్దాము. ఇప్పుడు ఆమెని కలవటానికి వెళ్తున్నామండి. నెల్లూరులో బ్రాంచ్ పెట్టండి, బ్రాంచ్ పెట్టండి అని మీ అందరు కూడా చాలా కామెంట్స్ పంపించారు. అందులో టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి లక్కీ డ్రాలో ఈమెను సెలెక్ట్ చేసాము. So let's go and meet her now.
మీరే మా chief guest of Nellore branch, తప్పనిసరిగా రావాలి.
Thank you అండి.
మన అన్ని బ్రాంచ్లకు కూడా చీఫ్ గెస్ట్గా మనం కస్టమర్ని సెలెక్ట్ చేసుకుంటాం. నెల్లూరు నుంచి టెన్ మెంబర్స్ మేము సెలెక్ట్ చేసి బౌల్లో వేసి లక్కీ డ్రా తీస్తే మీ పేరు వచ్చింది.
లక్కీ,
మా తరపు నుంచి చిన్న గిఫ్ట్.
thank you. Missamma ఇప్పుడు మన నెల్లూరుకు వచ్చేసింది. రకరకాల చీరలు, రంగుల ప్రపంచం, ఎక్కడా లేని వెరైటీస్ అన్ని దేశం మొత్తం నలుమూలల తిరిగి మరీ తీసుకొస్తున్నారు మన దిలీప్ అన్నయ్య గారు మన కోసం.
అనౌన్స్ చేసాం కదా నెల్లూరు అని చెప్పి, కామెంట్స్ అయితే అసలు సూపర్గా వస్తున్నాయి, రెస్పాన్స్.
మీరు తీసుకొచ్చే కొత్త కొత్త వెరైటీ శారీస్ వల్లే కామెంట్స్ అన్ని ఎక్కువైపోతున్నాయి, గూస్ బంప్స్ వస్తున్నాయి. మీరు ఇక్కడికి వస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది నిజమా కాదా, ఫ్రాడ్ అంటే ఈ మధ్య మనకి సైబర్ ఫ్రాడ్ జరుగుతుంది కదా, ఫస్ట్ అయితే ఫేక్ అని అనుకున్నాను, వచ్చేసారు, అది చాలు, చాలా హ్యాపీ.
అయ్యో ఫేక్ అనుకున్నారు అయితే అసలు. ఫైనల్గా మేము వచ్చేసాం, మిమ్మల్ని కలిసాం, హ్యాపీయా?
మన నెల్లూరు అందరి కోసం వచ్చేసింది Missamma, తప్పకుండా అందరు రావాల్సిందే. నైన్త్
ఎస్, మే నైన్త్న సూపర్ సక్సెస్ చేసే బాధ్యత మీది.
ఉదయం మాది, నెల్లూరు వాళ్ళ పైన బాధ్యత పడింది,
అది రికార్డ్స్ మరి తిరగ రాస్తారా లేదా అనేది ఇక చూసుకుందాం. మే నైన్త్ నైట్ నేను అనౌన్స్ చేస్తా. ఇప్పుడు చెప్పండి, Missamma మాది కాదు మనది.
మాది కాదు మనది.